హాయ్ అండి, welcome to maa inti ruchulu channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నిన్న ముక్కోటి ఏకాదశి కదండి, అందరూ ఆల్మోస్ట్ నిన్నే టెంపుల్కి అయితే వెళ్ళిపోయి ఉంటారు. నేనైతే ఇవాళ వీడియో పోస్ట్ చేస్తున్నాను. అసలు టెంపుల్కి వెళ్ళిందే ఈరోజు నేను, అందుకే గుడి ఇంత ప్రశాంతంగా జనాలు ఎవరూ లేకుండా ఖాళీగా ఉంది. లేదంటే అసలు ఇలా ఉంటుందా చెప్పండి. ముక్కోటి ఏకాదశి అంటే ఇంక మామూలుగా ఉండరు జనం పండగలప్పుడు. అండ్ మనం అసలు టెంపుల్లోకి అసలు అడుగు పెట్టలేమన్నమాట, అంత జనం ఉంటారు. పండుగ రోజుల్లో కన్నా విడి రోజుల్లో వెళ్తేనే టెంపుల్స్కి దేవుణ్ణి అనేది మనం బాగా దర్శనం చేసుకోగలుగుతాము. ఇదైతే వైకుంఠపురం టెంపుల్ అండి. మనకి అచ్చం తిరుపతిలో ఎలా ఉంటుందో ఆల్మోస్ట్ అలాగే ఈ టెంపుల్ని అయితే రెడీ చేస్తున్నారు, రీమోల్డింగ్ చేస్తున్నారు అనమాట. ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టించేసుకోవాలి. ధ్వజస్తంభం దగ్గర ఒక పూజారి ఉంటారు. కొబ్బరికాయ కొట్టించేసుకునేసి ఇంకా మనకు తోచినంత దక్షిణ అయితే ఆయనకి ఇవ్వాలన్నమాట. ఇంకా కొబ్బరికాయ కొట్టేసుకునేసి మేము ఒకసారి అయితే ప్రదక్షిణ చేసాము టెంపుల్ చుట్టూ కూడా. గుడి అయితే చాలా పెద్దదండి. జనం కూడా చాలా తక్కువ మంది ఉన్నారు భక్తులు వచ్చిన వాళ్ళైతే. ఇలా ఉంటేనే దేవుణ్ణి మనం చక్కగా చూసుకోగలం. పది నిమిషాల పాటు మేము దేవుడి ముందే ఉన్నాము. అసలు ఎంత బాగుందో ఆ స్వామిని అలా చూసుకుంటూ ఉండిపోవటం చాలా బాగుంది. మనసు నిండుగా చూసుకున్నాము. నేను మీకు వీడియోలో ప్రాపర్గా చూపించలేకపోయాను, కానీ ఇక్కడ కూడా విమాన వెంకటేశ్వర స్వామిని అయితే టెంపుల్ పైన ఏర్పాటు చేస్తున్నారు, చేశారు. ఇంకా టెంపుల్ అనేది రీమోడల్ చేస్తున్నారని చెప్పాను కదా, అదంతా అయిపోతేనే మనకి చాలా బాగుంటుంది. నేను వీడియోలో చూపించలేకపోయాను, ఎవరన్నా చూస్తారేమో అన్న భయంతో కొంచెం షూట్ చేసుకున్నాను. ఇంకా ఇదైతే నిన్న ఉత్తర ద్వార దర్శనం కోసం ఏర్పాటు చేశారు. ఈ డెకరేషన్ ఇదంతా కూడా చాలా బాగా చేశారండి. ఇక్కడ మనకి లోపల ఎదురుగా గరుత్మంతుడైతే ఉన్నాడు. ఇక్కడ చీకటిగా ఉంది కొంచెం, సో కనిపించలేదు వీడియోలో.
మేమైతే ముందు వాకిలి నుండే వెళ్ళామండి. తూర్పు వాకిలి నుండి దర్శనం చేసుకొని ఉత్తర ద్వారం గుండా అయితే బయటకు అయితే వచ్చామన్నమాట. స్వామివారిని దర్శనం చేసుకొని. ఇదైతే పుట్ట అండి. ముందు స్వామివారిని దర్శించుకొని ఆ తర్వాత అయితే పుట్ట దగ్గరికి వెళ్దామని మేము ముందైతే టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోయాము. చుట్టూ గోడల మీద అయితే బొమ్మలతో ఇట్లా చేశారు, విగ్రహాలు అవి అయితే ఉన్నాయి గోడల మీద. అవి కూడా నేను ప్రాపర్గా తీయలేదు. ఇది గర్భగుడి లోపలండి. స్వామివారిని వీడియో తీయకూడదు కాబట్టి ఇంకా నేను స్వామివారిని అయితే వీడియో తీయలేదు. ఇంకా తర్వాత అక్కడ దర్శనం చేసుకునేసి పుట్ట దగ్గరకు అయితే వచ్చాము. ఇక్కడ పొట్టు ఉంటుంది అని మాకు తెలీదు, అందుకని మేము పాలైతే తీసుకొచ్చుకోలేదు. ఇంకా మేము తీసుకెళ్ళిన పసుపు, కుంకుమ, పూలు ఇవైతే ఇంకా పుట్ట మీద వేసేసి ఇంకా స్వామికి దండం పెట్టుకొని ఒకసారి అయితే ప్రదక్షిణ చేసాము. ఇంకా పుట్టమన్ను పెట్టుకుంటే మంచిదంటారు కాబట్టి చెవులకి, నుదుటి మీద బొట్టుగా అయితే పెట్టేసుకునేసి ఇంకా స్వామివారిని కూడా దండం పెట్టేసుకునేసి వచ్చేసాం బయటికి దర్శనం చేసుకునేసి.
ఎవరు కడుతున్నారన్న? ఎవ్వరు కట్టట్లా.
ఇంకా చెప్పాను కదా టెంపుల్ అయితే చాలా పెద్దది.
ఏది కొబ్బరికాయ కొట్టారు? ఎక్కడ కొట్టారు?
ఇంకా బయటకైతే వచ్చేసామండి. ఇక్కడ ఆంజనేయ
రాదు.
ఇంకో టెంపుల్ అని చెప్పాను కదా, కనిపిస్తున్నదేనండి. మేము కొంచెం ముందుకైతే వచ్చాము. ఈ చెట్టు ఏం చెట్టు అర్థం కాలేదు. కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ నాగమయ్య తండ్రి అయితే ఉన్నారు. ఇంకా ఆయనకు కూడా దండం పెట్టేసుకునేసి ఇంకా పక్కనున్న టెంపుల్లోకి అయితే వెళ్ళాము.
రెండు టెంపులే.
అది కోనేరండి. ప్రస్తుతానికైతే నీళ్ళు లేవు అందులో.
ఇంకా ఇక్కడ కూడా స్వామివారిని దర్శనం చేసుకునేసి ఇంకా తీర్థ ప్రసాదాలు తీసుకునేసి పక్కకైతే వచ్చేసి ఇంకా కాసేపు గుడి టెంపుల్లోనే కూర్చునేసి ఇంకా వెళ్ళిపోయామండి. కానీ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. టెంపుల్ కూడా చాలా.